అందరికీ నమస్కారం అండి. ఆనందంగా అద్భుతంగా జీవించటానికి అమ్మ మార్గానికి స్వాగతం.
భగవంతుడి దయ వల్ల అందరూ బాగుండాలని కోరుకుంటూ నేను నిర్మల. కార్తీక మాసంలో ప్రతి సంవత్సరం మా ఇంట్లో కేదారేశ్వర నోములు నోముకుంటామండి. ఈ కేదారేశ్వర నోములు కార్తీక మాసంలో పౌర్ణమి రోజు కానీ దీపావళి అమావాస్య రోజు కానీ నోముకుంటారు. ఈ నోములు కేదారేశ్వర నోములు మేము దీపావళి రోజునే నోముకుంటాము. అమావాస్య నోములు ఉంటాయి మాకు. మా అత్తగారి వాళ్ళకి అలాగే ఉంటాయి కాబట్టి మేము కూడా అమావాస్య రోజే కేదారేశ్వర నోములు నోముకుంటాం. నాకు వీడియో చేయడానికి కొంచెం లేట్ అయింది. మాకు శివాలయం ఉంది కదండి, రోజు కార్తీక మాసం అవటం వల్ల స్టార్ట్ అవటం వల్ల రోజు మార్నింగే గుడికి అభిషేకాలకి వెళ్ళటం, పూజా కార్యక్రమాలన్నీ ఉండటం కొంచెం బిజీ అయిపోయి లేట్ అయిపోయింది. ఈ సంవత్సరం అమావాస్య రోజు స్వాతి నక్షత్రం ఉండటం వల్ల కేదారేశ్వర నోములు కొత్తగా నోముకోవటానికైనా వీలు పడుతుంది, లేదా కొత్త స్థలంలో అంటే ఇంతకుముందు వేరే ఇంట్లో నోముకొని ఇప్పుడు ఏదైనా కొత్త ఇల్లు కట్టుకొని ఉంటే ఆ స్థలంలో కూడా నోములు నోచుకోవటానికి శుభప్రదమైన నక్షత్రం అండి. ఈ స్వాతి నక్షత్రం వచ్చినప్పుడు అలా కొత్త నోములైనా నోముకోవచ్చు. ఈ పూజకు కావలసిన పూజా ద్రవ్యాల గురించి మీకు చెప్తానండి. ఎక్కువగా బంతి పువ్వులతోటి మొత్తం సీతాఫల కర్రలతోటి ఒక పందిరిని సమకూరుస్తారు. ఆ పందిరికి బంతి పూలతోటి మొత్తం అలంకరణ చేస్తారు. ఆ పందిట్లో పైన ఆ టాపు పైన ఏం చేస్తారు, సీతాఫల కర్రలు వేసి దానిపైన మర్రాకులు పెట్టి ఒక 21 ఆకుతోటి మర్రి ఆకుతోటి విస్తరు కుట్టి అందులో ఒక కొత్త చాట పెట్టి దాంట్లో 21 బూర పెట్టి కింద అంతా మండపాన్ని తయారు చేస్తారు. దానికి సైడ్లకి సీతాఫల కాయలతోటి ఇలాగా హ్యాంగింగ్ చేస్తారు. దానిపైన సానపీట అంటారండి మా సైడ్ దీన్ని. ఆ రాయి ఒకటి ఉంటుంది, పెళ్ళిళ్ళో పెడతారు ఎక్కువగా దీన్ని. సో ఆ రాయి మీద పసుపు కుంకుమలతో రాసి దాని మీద ఇసుక పోసి దాని మీద మళ్ళీ ఒకటి 21 మర్రి ఆకుతోటి ఇస్తర్ను కుట్టిన దాన్ని పెట్టి దాని మీద ఒక జాకెట్ ముక్క పెట్టి ఒక కేజీ బావు బియ్యం పోస్తారు. ఆ బియ్యంలో ఓం రాసి దానిపైన మర్రి ఊడలతోటి ఒక కుదురు తయారు చేసి పెడతారండి. అందులో గౌరీమాతను ఉంచుతారు. ఆ గౌరీమాతకు 21 పువ్వుతోటి 21 బంతి పువ్వుతోటి ముడికుచ్చి ముడికి ఇలా దాని చుట్టూరుతా ఉంచుతారు. అందులో మళ్ళీ జాకెట్ ముక్కలు పెట్టి, అంటే మేము ఒకే వ్రతం దగ్గర ముగ్గురము జంటలుగా కూర్చుంటున్నాము. అంటే ముగ్గురు నోములు, ఎవరి నోముకి వాళ్ళకి, ఎవరి జాకెట్ ముక్క వాళ్ళకి, ఎవరి నోము దండలు వాళ్ళకి విడివిడిగా పెడతారు. సో నేను, మా మరిది వాళ్ళు, మా తోటికోడలు, మా తమ్ముడు వాళ్ళు, మేము 3 జంటలుగా కూర్చుంటున్నాము. అందుకని ఎవరి జాకెట్ ముక్కలో వాళ్ళకి తమలపాకులు, ఒక్కలు, పసుపు కొమ్ములు, ఆ పూజ అంటే నోము దండలు, ఎవరి నోము దండలు వాళ్ళకి విడివిడిగా పెట్టి అక్కడ గౌరమ్మ దగ్గర, అక్కడ స్వామివారి దగ్గర పెడతారు. పెట్టిన తర్వాత ఇక్కడ విస్తరలో అంతా కూడా పత్రి, ఫల, పుష్పాలు, దానికి సంబంధించిన పత్రి, ఒక 5-6 రకాల ఫ్రూట్స్ అవన్నీ కూడా అక్కడ వాటన్నింట్లో అంటే మండపం ముందరంతా అరేంజ్ చేసి పెడతారు. తర్వాత పసుపు గణపతిని, అమ్మవారిని కూడా అక్కడ ఉంచుతారు. ఇవి కేదారేశ్వర నోములండి. ఈ కేధాదేశ్వర నోములకి మేము మా ఇంట్లో, మా అత్తగారింట్లో ఇలా చేస్తారు. 21 బూరెలు చేస్తారు. 21 కూరగాయతో కలగూరగాయలు వండుతారు. ఏది కూడా 21 లెక్క ఉంటుందండి. నోముదండలకు కూడా 21 ఒత్తితోటి తయారు చేయబడి ఉంటుంది. కార్తీక మాసంలో అమావాస్య రోజు అనగా అమావాస్య దీపావళి రోజు కానీ పౌర్ణమి రోజు కానీ కేదారేశ్వర వ్రతము ఆచరించటం చాలా మంచిది. ఈ కేదారేశ్వర నోములు నోచుకోలేకపోయినా కూడా స్వామివారి యొక్క వ్రతకథను, ఈ కేదారేశ్వర వ్రతకథను చదివినట్లయినా విశేషమైన ఫలితం ఉంటుంది. పరమేశ్వరుని అర్ధాంగి పార్వతీదేవి తన శరీరంలో అర్ధభాగంను పొందు నిమిత్తము చేసిన వ్రతమే ఈ కేదారేశ్వర వ్రతం.
రాగా నారదుడు మొదలగు దేవగాయకులు. ఓ నాథ, నాకు
వ్రతం అయిపోయిన తర్వాత ఆ నోము దండలను తీసి మళ్ళీ కట్టుకుంటాము. సేమ్ మనం వరలక్ష్మి వ్రతానికి ఎలా కట్టుకుంటామో అలాగా. పంతులు గారికి కాళ్ళు కడిగి దక్షిణ ఇస్తాము. విష్ణుమూర్తే మన ఇంటికి వచ్చి ఈ కేదారేశ్వర నోములు జరిపించినట్టుగా భావన చేస్తాం కాబట్టి ఈ స్థానంలో మన పంతులు గారు మనకు విష్ణుమూర్తిలాగా భావిస్తాము. ఇది మా ఫ్యామిలీ పిక్. అందరం ఉన్నాం, ఒక మా చెల్లి మిస్ అయింది. అందరికీ భోజనాలు వడ్డించిన తర్వాత, అందరి భోజనాలు అయిపోయిన తర్వాత గృహలక్ష్ములుగా మేమిద్దరం లాస్ట్కి భోంచేసాం. కాసేపు అందరం సరదాగా నోములన్నీ అయిపోయిన తర్వాత, ఇది నోముల నెక్స్ట్ డే అండి. ఇప్పుడు దేవుడిని కదిలించి ఫస్ట్ ఒక నివేదనగా సేమియా పాయసం వండాను నేను. పరమాన్నము ఏదో ఒకటి స్వీట్ వండి స్వామివారి ముందు నివేదనగా పెట్టి ఒకసారి హారతిచ్చి పూజా కార్యక్రమం మనం రోజు చేసే పూజలు ఎలాగైతే చేసుకుంటామో ఆ పూజలన్నీ అయిపోయిన తర్వాత స్వామివారిని కదిలించి తర్వాత మంగళహారతి పాడి అప్పుడు నోముదండలన్నీ తీసుకొచ్చి బయట పెట్టి కూర్చొని పోయిన సంవత్సరం ఒక దండ, ఇప్పుడు కొత్తగా ఈ సంవత్సరం నోమిన ఒక దండ రెండు కలిపి ధూపం వేసి ఆ తర్వాత అప్పుడు ఆ నోముదండలన్నీ మాకేయటం జరుగుతుంది. ఎవరో ఒకరు పెద్ద ముత్తైదు ఎవరుంటే వాళ్ళు ఆ నోముదండ మిగతా వాళ్ళకి వేస్తారు. ఇక్కడ మా పెద్ద ముత్తైదుగా మా పెద్ద ఆడపడుచు ఉన్నారు, ఆవిడే మా అందరికి ఇస్తారు. ఇక్కడే కాదు, మేము ఊర్లో నోముకున్నప్పుడు కూడా అంతే. ఇంకా ఊర్లో అయితే మా తోటికోడళ్ళు అందరూ పెద్ద ఫ్యామిలీ, ఎంతమంది అంటే ఒక 7-8 మంది ఉంటాం. అందరిని అలా కూర్చోబెట్టి మా ఆడపడుచు గారు అందరికి అలా నోముదండలేసి ఒక్కొక్క ఇంట్లోంచి ఇంకొక ఇంట్లోకి వెళ్తూ ఎంత బాగుంటుందంటే ఇదే ఒక హాఫ్ డే పడుతుంది. నోముదండలు వేసుకునే కార్యక్రమమే అక్కడ నుండి హడావిడిగా వంటలు చేయటం అవుతుంది. దానికి ముందంతా ఈ కార్యక్రమమే హాఫ్ డే, ఒక ఇంట్లోంచి ఒక ఇంట్లో, ఒక్కొక్క ఇంట్లోంచి ఒక ఇంట్లోకి.
ఆ నోముల దగ్గర పెట్టిన ఆ గౌరీమాత ఉంటారు కదండి, గణపతి గౌరీమాత, దానిని చిన్నపిల్లలతో కానీ ఆడపిల్లలతో కానీ ఇలా నలిపించి దాన్ని తీసి కొంచెం నెయ్యి కలిపి మొహానికి రాసుకుంటారు, చేతులకు రాసుకుంటారు. కొంచెం అదే తమలపాకులో ఖర్జూర వక్క తమలపాకులో పెట్టి అలాగే తాంబూలం కింద కూడా ఇస్తారు. ఇప్పుడు మన ఇంట్లో ఆ చిన్నపిల్లోడు మా తమ్ముడి కొడుకండి, వాడితో అలా చేయించి మా ఆడపడుచు మా అందరికీ ఇస్తున్నారు. ఆ పూజకు ఉపయోగించినటువంటి ఆ ఖర్జూరాలు, తమలపాకులు, ఆ గౌరీమాతనిచ్చిన చిన్న పసుపు, తర్వాత అక్కడ 21 బూర పెట్టి ఉంచుతాం కదా, ఆ బూరెలు అన్నీ అక్కడ కూర్చున్న వాళ్ళందరం తింటాం. ఇవి బయట వాళ్ళకి ఇవ్వకుండా ఎవరైతే నోములు నోచుకున్నారో వాళ్ళే తింటారు. ఇప్పుడు నాకు దండ ఇచ్చారు కదండి, అది గౌరీమాతకు పెట్టిన 21 పువ్వుతో ముడి. ఎవరైతే నోముకొని ఉంటామో వాళ్ళు ముడి పెట్టుకొని ఆ దండలు వేసుకొని ముడికి ఆ 21 పువ్వుతో పెట్టిన ఆ బంతి పూలని ముడి పెట్టుకొని పెట్టుకోవాలి. కొంచెం కష్టంగా ఉన్నా కూడా చాలా మంచి ట్రెడిషనల్ కాబట్టి పెట్టుకుంటాను.